అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. మరి వినాయక చవితి వచ్చేసింది, ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. ఎక్కడ అంటే బాలాపూర్ వైపు, బాలాపూర్ వినాయకుని లడ్డు వైపు. ఈ ప్రపంచంలోనే అత్యంత వైభవంగా మరి భక్తులు వచ్చి మరి ప్రత్యేకంగా లడ్డు గురించి గుర్తు చేయాలంటే బాలాపూర్, హైట్ గురించి గుర్తు చేయాలంటే ఖైరతాబాద్. మరి బాలాపూర్ వినాయకుడు మరి రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. మరి ఈ రోజు నుంచి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయి, సో ఇక్కడ చూడొచ్చు విజువల్స్లో ఇప్పటికే మరి ఎన్నో బ్యానర్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని పార్టీలకు సంబంధించి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆ కాంగ్రెస్ కావచ్చు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి పార్టీ నాయకులు ఇక్కడి నుంచి అక్కడి వరకు బ్యానర్లు ఏర్పాటు చేశారు. మరి కమాన్లు ఏ విధంగా ఉన్నాయి, మరి అక్కడ పనులు ఎక్కడి వరకు వచ్చే చూపించే ప్రయత్నం చేస్తాను. Let's go.
సో మనం ఇప్పటి నుంచి శివాజీ చౌక్ నుంచి మరి ఏదైతే బాలాపూర్ గ్రామానికి ఎంట్రీ కాబోతున్నాం. సో ఎంట్రీలో చూస్తున్నట్టయితే ఇక్కడ మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్లు కావచ్చు, మరి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్లు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్లు కూడా మరి చాలా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ ఇంకా కూడా అంటే ఏదైతే ఇంకొక రోజే బ్యాలెన్స్ ఉంది కాబట్టి మరి ఈ సంవత్సరం ఇక్కడికి ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మరి తెలంగాణ రాష్ట్ర సీఎంని కూడా ఆహ్వానించడం జరిగింది. మరి ఇంతకు సీఎం వస్తాడా రాడా? ఒకవేళ కనుక సీఎం ఇక్కడికి వస్తే ఆ రోజు ఏ విధంగా బందోబస్తు ఏర్పాటు చేస్తారో, మరి ఆ రోజు భక్తులకు దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి ఇప్పటికే చాలా మంది భక్తులు కూడా ఆలోచనలో పడడం జరిగింది. సో మరి ముందుకెళ్ళి చూద్దాం మరి ఏ విధంగా ఎలా ఉన్నాయి ఏర్పాట్లన్నీ కూడా. సో ఇక్కడైతే మరి పిల్లలు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులే కావచ్చు, పిల్లలే కావచ్చు, ఆడుకోవడానికి మరి చక్కగా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. సో మనం ఏదైతే మరి విజువల్లో చూస్తున్నటువంటి విగ్రహం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో వరసిద్ధి వినాయక స్వామివారి సన్నిధి. సో దీన్ని ఇక్కడ గణేష్ చౌక్ అంటారు. ఏదైతే బాలాపూర్ గ్రామానికి ఎదురయ్యే సమయంలో స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఒక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి స్వామివారి కమాన్ అన్నమాట. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ స్టార్ట్. సో నైట్ టైంలో అయితే లైట్ వింగ్ చాలా సూపర్ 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 గా ఉంటుంది. సో ఇది డే టైం కాబట్టి ఎక్కువ లైట్ ఎఫెక్ట్స్ మనకు అంత కానొస్తలేదు. సో నైట్ టైం వచ్చిందంటే జబర్దస్త్ ఎక్దమ్ లైటింగ్ కిరాకు ఉంటుంది. సో రెండు వైపులా కూడా మరి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా టోటల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ వారిచే మొత్తం కూడా క్లీనింగ్ చేయడం జరిగింది. సో మరి విజువల్లో చూస్తున్నారు కదా, ఈ పర్సన్ వచ్చేసి ఆ కొలన్ భాగ్యలక్ష్మి శంకర్ రెడ్డి. సో వాస్తవానికి ఇతన్ని బీజేపీ శంకర్ రెడ్డి అంటారు. సో గత సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ లడ్డు గ్రహీత ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు ఈ లడ్డుని కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఈసారి కూడా భగవంతుని ఆశీర్వాదం ఉంటే తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేస్తానని చెప్పేసి మరి గత సంవత్సరమే మీడియాతోటి తెలియజేయడం జరిగింది. మరి ముందుకెళ్దాం ఇంకా కూడా. సో విజువల్లో చూడొచ్చు హనుమాన్ దేవాలయం, బాలాపూర్కి గ్రామానికి సంబంధించినటువంటి హనుమాన్ దేవాలయం. ఈ యొక్క హనుమాన్ దేవాలయాన్ని కూడా ఏదైతే లడ్డూకు సంబంధించినటువంటి ఏదైతే డబ్బులు లడ్డు డబ్బులు వస్తుంటాయో దానితో పాటు దేవాలయం నిర్మాణంలో భాగంగా కూడా తోడ్పాటు చేయడం జరిగింది.
సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడైతే మనము ఎంట్రీ కాబోతున్నాం. అంటే ఇది ఏదైతే బాలాపూర్కి వినాయకుడి దగ్గరికి ఎంట్రీ అన్నమాట. సో ఏదైతే మీకు ఈ రైట్ సైడ్ లో కానొస్తున్నదో ఈ బిల్డింగ్, ఆ చిన్న రూము, ఆ చిన్న రూమ్ పైనే మరి లడ్డు వేలం చేసే రోజు వందల మంది కెమెరామెన్స్ కూడా అక్కడనే నిలబడతారు. సో మీకు ఇంకొకటి తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే బొడ్రాయి, బాలాపూర్ గ్రామానికి ఉన్నటువంటి బొడ్రాయి ఇది ఒకటే చూడొచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా బాలాపూర్కి గణేష్ అంటే ఇంత ఫేమస్ ఉంది కానీ బొడ్రాయిని ఇప్పటి వరకు పైకి లేపలేని పరిస్థితి. కానీ దీన్ని గమనించి దయచేసి గ్రామస్తులు ఈ బొడ్రాయి పైకి తీసుకున్నట్టయితే చాలా బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. సో రైట్, మరి బాలాపూర్ వినాయక మండపం దగ్గరికి అయితే మనం వచ్చేసినాం. సో విజువల్లో అయితే చూడొచ్చు, మరి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి వినాయకుని యొక్క మండపం చాలా పెద్దదిగా అంటే ముందుకు ఒక పది నుంచి పన్నెండు ఫీట్లు ముందుకు వచ్చింది. సో ఇక్కడ ఏదైతే గ్రామంలోకి వెళ్ళడానికైతే ఇంతకు ముందుకు ప్లేస్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ప్లేస్ ఇక్కడ తక్కువగా ఉన్నది కాబట్టి ఈసారి ఏదైతే మరి పెద్ద సెట్టు సుధాకర్ రెడ్డి డెకరేటర్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి యొక్క సెట్టు అక్కడ చూడొచ్చు. కార్మికులు నూట యాభై మంది నుంచి ఒక రెండు వందల మంది కార్మికులు నిత్యం అంటే గత మూడు రోజులు అంటే వర్క్ స్టార్ట్ చేసి ఒక పది రోజులు అవుతుంది. సో ఫైనల్ ఎడిషన్ అంటే ఫైనల్ వచ్చేసింది కదా ఈ వర్క్ ఏదేమైనా కూడా. సో ఈ రోజు రాత్రి వర్క్ అలాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి అందరూ కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి సుధాకర్ డెకరేటర్స్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క వర్క్ని చాలా స్పీడ్గా అంటే సెట్ మొత్తం అంతా కూడా ప్లానింగ్ ప్రకారంగా రెడీ చేసేసుకొని మరి ఇక్కడ మేకింగ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. మరి లోపలికి వెళ్ళి చూపిస్తాను ఏ విధంగా ఉన్నది, మరి లోపల మరి ఏ విధంగా డెకరేషన్ చేస్తున్నారు, వర్కర్స్ అందరూ ఎలా ఉన్నారు అనే అంశం పైన మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. వాస్తవానికి ఇక్కడ చూసినట్టయితే ఇంతమంది వర్కర్స్ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క వర్క్ సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుందని కూడా క్లియర్గా చెప్పొచ్చు. ఏదైతే స్వర్ణగిరికి సంబంధించి ఉన్నటువంటి సెట్లో భాగంగా మరి లోపల ఏ విధంగా ఉంది, మరి అచ్చం అలాగే వేశారా, ఏమైనా చేంజ్ చేస్తున్నాయని చెప్పేసి చాలా మంది కూడా భక్తులు ఎవరైతే ఇక్కడికి వచ్చి ఈ యొక్క వినాయకుని దర్శనం చేసుకోవడానికి వస్తున్నటువంటి భక్తుల్లో భాగంగా చూడడానికి చాలా మంది కూడా ఎలా అంటే ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు చూడాలని ఉత్సాహంతో ఉన్నారు. సో చూడొచ్చు ఇంకా కూడా పనులు అంటే వేగవంతంగా జరుగుతున్నాయి. మరి చాలా స్పీడప్ సాయంత్రం వరకు ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసే మరి దీనికితో భాగంగా లైటింగ్ అనే సెట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
రైట్, మరి ఇప్పటి వరకు అయితే ఈ బయట ఉన్నటువంటి సెట్ అయితే చూశారు కదా. మరి లోపలికి వెళ్ళి మరి వినాయకుడు ఏ విధంగా ఉన్నాడు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఇప్పటికైతే వర్క్ చాలా సూపర్ సూపర్గా జరుగుతుంది. మరి ఇక్కడ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే వర్క్స్ జరుగుతున్నటువంటి సమయంలో భాగంగా ఇక్కడికి ఎవరు కూడా రాకుండా సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. సో విజువల్లో చూడొచ్చు, ఆ వినాయకుడు చాలా చక్కగా, అసలు వినాయకుని చూస్తుంటే నాకే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఆ రియల్లీ చూస్తున్నట్టయితే వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు. మరి ఈసారి స్పెషల్ ఏంది, వినాయకుని యొక్క స్పెషల్ ఏంది అంటే, మరి వినాయకుడు అంటే రేపొద్దుగాల ఉదయాన్నే మొత్తం డెకరేషన్ సెట్ అంతా కూడా హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత మరి ఎలా ఉంటాడో, హ్యాండ్స్ మూమెంట్ ఉంటాయా, కళ్ళు మూమెంట్ ఉంటాయా, లేక చెవులు మూమెంట్ ఉంటాయా అనే అంశాన్ని క్లియర్గా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఏది ఏమైనా కూడా ఒక్కసారి పైన చూడొచ్చు విజువల్స్లో. మరి కార్మికులు అంటే కార్మికులు లేనిది ఈ సెక డెకరేషన్ సెట్ అనేది కూడా కాదు. మరి అంత పైన మీరు క్లియర్గా చూడొచ్చు, డెకరేషన్ చేస్తున్నటువంటి సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ఈ యొక్క డెకరేషన్ ఆ కార్మికులందరూ కూడా నా తరపు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఇక్కడ ఈ డెకరేషన్ అంతా కూడా మనకు క్లియర్గా ఒక ఫోటో తీసుకోవాలన్నా విజువల్ తీసుకోవాలన్నా హ్యాపీ మూమెంట్ ఉంటుంది. రియల్లీ వీళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పొచ్చు. ఎందుకంటే ఎంతో కష్టపడి రాత్రనక పగలనక ఈ యొక్క సెట్ను వేయడం జరుగుతుంది. సో ఏది ఏమైనా త్వరలో అంటే ఈరోజు సాయంత్రం కల్లా ఈ యొక్క మండపాన్ని అదేవిధంగా డెకరేషన్ సెట్ని కూడా మరి ప్రజలకు అంటే భక్తులకు అందుబాటులోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. సో రైట్, చూసిరు కదా మరి ఇప్పటి వరకు ఏదైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వర్క్స్ ఏ విధంగా నడుస్తున్నాయి, మరి వినాయకుడు ఏ విధంగా ఉండు, మరి ఎప్పటి వరకు మనల్ని వినాయకుని భక్తులందరూ వినాయకుని చూసుకోవడానికి ఆస్కారం ఉంది, దర్శనం చేసుకోవడానికి అవకాశము ఏ విధంగా ఉంది అనే అంశంపై మీ అందరికీ క్లియర్గా ఇప్పటివరకు చూసారు. మరి మొదటిసారి ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు నేను ఇప్పటివరకు ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకున్నాను లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటే మళ్ళీ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి D S K D six news. Cameraman సాయితో మీ Gongadi Srinanna.